యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. పోలీసులు కాలేజ్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి.
ఇమీడియట్ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలి.
చేయాలి.
తక్షణమే విద్యార్థులకు న్యాయం చేయాలి.
అరెస్ట్ చేయాలి కాలేజ్ యాజమాన్యాన్ని పోలీసులు వెంటనే న్యాయం జరగాలి విద్యార్థులకు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
ప్రస్తుతం మనము వాసవి సర్కిల్ బైపాస్లో ఉన్నటువంటి పేస్ జూనియర్ కళాశాల వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం పేస్ జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ తల్లిదండ్రులు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. వారి సమస్యలు ఏమిటో వారి మాటల్లోనే విందాం.
సార్, నేను సెకండ్ ఇయర్ వాళ్ళ పేరెంట్ని సార్. మా అమ్మాయి ఇక్కడ చదువుతుంది 1.5 ఇయర్గా. ఫస్ట్ ఇయర్ ఎట్లనో మేనేజ్ చేసి వీళ్ళు కాలేజ్ని నడిపారు సార్. హాఫ్ సిలబస్ కంప్లీట్ చేశారు, హాఫ్ సిలబస్ కంప్లీట్ చేయలేదు. చాలా మంది పిల్లలు ఫెయిల్ అయ్యి ఎట్లనో మళ్ళీ కంప్లీట్ చేసుకొని సెకండ్ ఇయర్కి వచ్చారు సార్. ఈ ఇద్దరు మేనేజ్మెంట్ వాళ్ళు ఇద్దరు పార్ట్నర్లు గొడవ పడి రాత్రికి రాత్రి వాళ్ళ ఫర్నిచర్లు వీళ్ళు, వీళ్ళ ఫర్నిచర్లు వాళ్ళు ఎత్తుకొని పోయి చాలా లిటరలీ ఒక వీధి కుళాయిల పంచాయతీ చేసి మా జీవితాలను రోడ్డు మీదకి తెచ్చారు సార్. ఇప్పుడు పోతే వాళ్ళ పక్కకు పోండి, లేకపోతే మా పక్కకు రండి అని ఆస్తులు పంచుకుంటున్నట్టు పిల్లల్ని పంచుకుంటున్నారు వీళ్ళు. ఇద్దరు కలిసి నడపండి సార్, ఈ 1 ఇయర్ కంప్లీట్ చేయండి, మాకు మీరు ఏం అష్యూరెన్స్లు ఇచ్చారో అవన్నీ కంప్లీట్ చేయండి. మాకు ఎన్ఐటీలు అన్నారు, ఐఐటీలు అన్నారు, జేఈ మెయిన్స్ అన్నారు, నీట్ కోర్స్ అని కోచింగ్లు అన్నారు. అవన్నీ మీరు ఇచ్చిన ప్రామిసులు వాటికి సొల్యూషన్లు చూపించండి, అవన్నీ కంప్లీట్ చేయండి, కోర్సులు క్లాసెస్ కంప్లీట్ చేయండి అంటే లేదు, మేము ఇద్దరం సామరస్యానికి రాము అని ఇగోలకు పోతున్నారు సార్. ఇంకోటి ఏంటంటే సగం మంది లెక్చరర్లకి ఇక్కడ సర్టిఫికేట్లు లేని లెక్చరర్లతో మెయింటైన్ చేస్తున్నారని వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని ఇప్పుడు బయటకు వచ్చారు. ఒక సల్మా టీచర్ అనే ఒక ఆవిడకి డిగ్రీ సర్టిఫికేటే లేదంట. ఆమె బయాలజీ ఏదో బైపీసీ సబ్జెక్ట్ చెప్తారు. సో ఇలా వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని బయటకు వచ్చేదాకా మమ్మల్ని మోసం చేశారు సార్ మాటలతో. ఇలా విజయవాడకి వెళ్ళనక్కర్లేదు, ఇక్కడే మేము మంచి కాలేజ్ ఉంది, హాస్టల్ ఉంది, మేము ఇక్కడే మెయింటైన్ చేస్తామని లక్షల కొద్ది జీతాలు తీసుకున్నారు. ఫస్ట్ ఇయర్ పోయింది, కనీసం సెకండ్ ఇయర్ అన్నా కంటిన్యూ చేయండి సార్, ఐపీ అన్నా సిలబస్ కంప్లీట్ చేయండి సార్ అని అడగడానికి వస్తే మా మీద రుబాబు చేశారు సార్ వాళ్ళు. బయటికి పోండి, బుర్ర లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు అని మాట్లాడుతున్నారు. మాకు బుద్ధి లేదా, మీకు బుద్ధి లేదా? ఇంతవరకు గొడవ తెచ్చుకుంది మీరు సార్. మీరు గొడవ 3 రోజుల నుంచి మేము పోరాడుతున్నాం మంచిగా సామరస్యంగా. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ చూపించండి అని అడిగాం మేము. ఈ గవర్నమెంట్కి సంబంధించిన మీకున్న అప్రూవల్స్ చూపించండి, మీకు పేస్ కాలేజ్తో ఉన్న టైఅప్ ఎన్నాళ్ళు ఉందో చూపించండి, మీకు అసలు ఎలిజిబిలిటీ ఉందా కాలేజ్ నడపడానికి, ఎగ్జామ్స్ రన్ చేయడానికి, ఇవన్నీ ఉన్నాయా అని అడిగితే వాళ్ళు ఒక్కదానికి ప్రూఫ్ చూపించకుండా బుక్స్ చూపిస్తున్నారు, ల్యాబ్ చూపిస్తున్నారు. ఆ ల్యాబ్ కూడా సగం ఉంది, సగం లేదు. ఏదో గవర్నమెంట్ కాలేజ్ అప్రూవల్ తెచ్చుకున్నారంట. ఇప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి, లొక్కలొక్కలన్నీ వీళ్ళలో వీళ్ళు కొట్టుకొని బయటకు వస్తున్నారు. పేరుకి మాత్రం ఇద్దరు డాక్టర్లు రన్ చేస్తున్న మేనేజ్మెంట్ ఇది, ఇద్దరు డాక్టర్లు రన్ చేస్తున్న ఆర్గనైజేషన్. కానీ న్యాయానికైతే చదువులేని వాళ్ళు కూడా ఇంత అన్యాయంగా బిహేవ్ చేయరండి, అంత అన్యాయంగా చేస్తున్నారు. మాకు గవర్నమెంట్ ఏదో ఒక న్యాయం చేసి మా పిల్లలకి న్యాయం చేయాలి. ఈ 4 నెలలు కాలేజ్ రన్ చేయాలి.
ఈ విషయాన్ని విద్యాశాఖ కమిషనర్ కానీ లోకేష్ గారి దృష్టికి ఏమైనా తీసుకొస్తారు?
ట్వీట్ చేస్తాను సార్, మేము ట్వీట్ చేస్తాను. నేను కూడా చదువుకున్న దాన్ని సార్.
చెప్పండి, ఆ విషయం చెప్పండి.
విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి ట్వీట్ చేద్దాం అనుకుంటున్నాను సార్. నేను ఆయనకి ట్వీట్ చేసి ఆయన సత్వరం ఏదో ఒక సొల్యూషన్ తీసుకురమ్మని అడుగుతాను. ఇద్దరు ఈగోయిస్ట్ పీపుల్ మధ్య 100 మంది పిల్లలు అన్యాయం అయిపోతున్నారు. వాళ్ళు మేము సామరస్యంగా రాము, ఏమన్నా చేసుకోండి అని మాట్లాడుతున్నారు. ఇలా చేస్తే వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు, డాక్టర్లు, సమాజంలో అంత వాల్యూ ఉన్న వాళ్ళు, వాళ్ళకు ఒకళ్ళు నీతి చెప్పాల్సి వచ్చిన పరిస్థితి తీసుకొచ్చింది. వాళ్ళు మమ్మల్ని పురలేదు అంటున్నారు. మేము న్యాయం కోసం ఎక్కడికైనా వెళ్తాం సార్. నేను నారా లోకేష్ గారికి సార్కి నేను మెసేజ్ పెడతానండి, ఒక ట్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇమ్మీడియట్గా ఇంటికి వెళ్ళి చేస్తాను sir. I hope he will respond as early as possible and he will resolve the issue. Thank you.
ఇక్కడ విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు, వారి మాటల్లో విందాం.
చాలా ప్రధానంగా మనం చూసుకుంటే కడప జిల్లా ప్రొద్దుటూరు నగరంలో పేస్ అనే ఒక అకాడమీ ఎంత దారుణంగా ఉందంటే ఏదో కొత్త పేర్లు ఐఐటి అని, నీట్ అని, జేఈ మెయిన్స్ అని, టాప్ మైన్ అని వేరే కొత్త పేర్లు పెట్టి కొన్ని లక్షల రూపాయలు దోచుకున్నారు. విద్యార్థులు, పేరెంట్స్ రక్త మాంసాలు ఆడుకుంటారు. మేమైతే చూస్తా ఊరుకోము. పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే గత పోయిన సంవత్సరం చూసినా దీనికి అసలు పర్మిషన్లే లేవు. అరే ఇప్పుడే ఒక 5 మినిట్స్ క్రితం మేము ఫోన్ చేసుకునుకుంటే అసలు నేను పర్మిషన్లే ఇవ్వలే అంటున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో వీళ్ళ పర్మిషన్ తీసుకొని చాలా అక్రమంగా ఈ కాలేజీ నిర్మించుకున్నారు. కాబట్టి మేమైతే చూస్తా ఊరుకోం. పెద్ద ఎత్తున మొత్తం కడప జిల్లా కలెక్టర్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన జరుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తాం. నా పేరు బిడ్డ, జిల్లా సహాయ కార్యదర్శిని.
కఠిన చర్యలు తీసుకోవాలి.
ఈరోజు ఇక్కడ ఏం జరుగుతా ఉందంటే, ఇది ఒక వీరపునాయునిపల్లెకు సంబంధించిన ఒక మూతపడిన కాలేజీని గత సంవత్సరంలో, అది కూడా మన చివరిలో విద్యార్థులకు ఎగ్జామ్స్ వస్తాయి అనే వేలో ఫిబ్రవరి నెలలో ఒక మూతపడిన కాలేజీని, వీరపునాయునిపల్లె కాలేజీని ఇక్కడికి తీసుకొని వచ్చి షిఫ్టింగ్ కూడా పర్మిషన్ కూడా లేకోకుండా వీళ్ళు అనఫిషియల్ గా గత ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని వీళ్ళు జరుపుతా ఉన్నారని విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా మేము విద్యాశాఖ అధికారులకు, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ కాలేజీ పైన. కానీ విద్యాశాఖ అధికారులు ఇక్కడ యాజమాన్యము కుమ్మక్కయ్యి వాళ్ళతో లాలుచిపడి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా వారిని తొక్కిపెట్టి ఈరోజు చాలా మంది విద్యార్థులను లక్షలాది రూపాయలు వసూలు చేసుకొని ఒక పక్క పేస్ అని మరో పక్క టాప్ మైండ్ అని పెట్టారు. కానీ ఈ రెండు కాలేజీలు అయితే దీంట్లో లేవు. ఇది జీబీ అని ఎస్ఆర్ఎస్ఎస్ అని చెప్పేసి ఒక వీరపునాయునిపల్లెకి సంబంధించిన ఒక ఏడేడు పొందిన కాలేజీగా ఇదైతే ఉంది. దీనిపైన ఎంక్వైరీ జరపాల్సింది పోయి ఇక్కడైతే కనుక తక్కువ పాఠశాలకు సంబంధించిన కురేష్ అనే ఆయన, డాక్టర్ జిలాన్ అనే ఆయన, డాక్టర్ శంకర్ రెడ్డి అనే ఆయన, ఇంకొక నలుగురు పార్ట్నర్స్, మొత్తం 7 మంది పార్ట్నర్స్ కలిపి ఈ కళాశాలను మేమేదో చేస్తామని చెప్పేసి పెట్టారు. ఒకసారి నీట్ అంటాడు, ఐఐటి అంటాడు, జేఈ మెయిన్స్ అంటాడు. ఇలా విద్యార్థులను అనేక విధాలుగా అనేక రకాలుగా మోసం చేయడం జరిగింది. ఈ రోజులో వాళ్ళైతే కనుక లక్షలు రూపాయలు దండుకున్నారు కానీ ర్యాంకులు లేవు. ఇలా విద్యార్థులకు మెరిట్ అయిన లెక్చరర్స్ కూడా పెట్టి ఈరోజు ఇక్కడ చదువు చెప్పిన దాఖలాలు లేవు. ఇలా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి 1.5 లక్షల రూపాయల నుండి 3 లక్షల రూపాయల వరకు రాబట్టినారు. కానీ ఒక్క విద్యార్థిని కూడా జేఈ కానీ నీట్ కానీ మెయిన్స్ కానీ రాపించిన ఘనత అయితే ఈ అకాడమిక్ కానీ ఈ కాలేజీలకు చెప్పుకోకుండా 3 కాలేజీలకు కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. తక్షణమే ఈ యాజమాన్యాన్ని ఎవరైతే గనక ఈ బస్సులు నడుపుతారో, ఈ బిల్డింగ్ నాదంటారో అతన్ని కస్టడీలోకి తీసుకుంటే గనక అందరు ప్రాతిపదికన వస్తారు. వాళ్ళ అందరు కూడా వచ్చి దీనిపైన చెప్తారని చెప్పేసి మేము విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా, లోకల్ నాయకులుగా ఈ కాలేజ్ యాజమాన్యానికి, పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రస్తుతం మనం 2 టౌన్ ఎస్ఐ గారు ధనంజయ సార్ గారితో ఉన్నాము. ఇక్కడ విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రులు యాజమాన్యానికి వారి బాధలను చెప్పుకోవడానికి వచ్చిన వారు, కానీ వారి బాధలను చెప్పుకోవడానికి వచ్చిన పోలీసు వారు వారి తల్లిదండ్రులకు ఏం విజ్ఞప్తి చేస్తున్నారో సార్ గారి మాటల్లోనే విందాం.
ఇక్కడ మెయిన్ ఇష్యూ వచ్చేసి యాజమాన్యం సమస్య ఉంది. ఇక్కడ మెయిన్ పేరెంట్స్తో అంటే పిల్లల పేరెంట్స్తో మాట్లాడితే యాజమాన్యం సమస్య, యాజమాన్యం రెండు గ్రూపులుగా విడిపోయి యాజమాన్యం గందరగోళం సృష్టించినారు. కాబట్టి ఇది ఇప్పుడు మా దృష్టికి వచ్చింది. దీన్ని వాళ్ళు పేరెంట్స్ తల్లిదండ్రులతో మనం ఒక రిప్రజెంటేషన్ తీసుకున్నాం. వాళ్ళ డిమాండ్స్ ఏందనేది వాళ్ళ ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి రేపు యాజమాన్యం కూడా మన సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి, అంటే మా సీఏ గారితో మాట్లాడి రేపు వాళ్ళ యాజమాన్యం పిలిపించి మెయిన్ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందని చెప్పేసి కనుక్కొని ఆ ఇష్యూని షార్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు సండే వరకు మాకు చెప్పినారు, సండే లోపల షార్ట్ అవుట్ చేయమని చెప్పినారు. దాన్ని రేపు ఉదయం సీఏ గారు వచ్చిన తర్వాత, సార్ వచ్చిన తర్వాత మా డిఎస్ మేడం గారితో కూడా డిస్కస్ చేసి ఇష్యూని మండే లోపల, సండే ఈవినింగ్ లోపల షార్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇష్యూని ఇప్పటివరకు అయితే ఎటువంటి ఏమి గందరగోళం, చిన్న గందరగోళం, వాళ్ళ యాజమాన్యం సృష్టించిన గందరగోళం తప్ప ఇదేం లేదు. స్టూడెంట్స్కి అన్న 100% మేము న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అదండి సార్ గారు చెప్తున్న ప్రకారము ఇక్కడ యాజమాన్యానికి మేము కొన్ని సూచనలు చేశాము. తల్లిదండ్రుల విద్యార్థులు వారి భవిష్యత్తు కోల్పోకుండా వారికి ఏ విధమైన మీరు చేస్తారనే విషయాలు ఒక 2 రోజులు సమయం అడిగారు. ఆ సమయం వరకు తల్లిదండ్రులు కొంత సహనంతో వేచి ఉండాలని సార్ గారు విజ్ఞప్తి చేశారు. Thank you so much.